కొంతమందికి డబ్బు లేదని బెంగ, కొంతమందికి తినడానికి డబ్బు ఉండదు, కానీ కొందరికి తింటే అరగదు. ఇద్దరిలో ఎవరు బెటర్? అక్రమ మార్గాలలో ఎక్కువ డబ్బు సంపాదించిన వాడికన్నా సక్రమ మార్గాలలో కొంచెం డబ్బు సంపాదించిన వాడు ఎక్కువ సంతోషంగా ఉంటాడు కదా. వీరిలో ఎవరు అదృష్టవంతులు? ఒక్క చిరునవ్వుతో పరిచయం చేసుకుంటాడు ఒకడు. తన డాబు దర్పంతో నా వద్దకు జనం రావాలనుకుంటాడు మరొకడు. ఎవరు నిజమైన సంతోషం కలవారు? కంటి నిండా నిద్ర, ఒంటి నిండా ఆరోగ్యం, మనసు నిండా సంతోషం ఉన్నవారే నిజమైన అదృష్టవంతులు కాదా? ఇంటికి రాగానే చిరునవ్వుతో పలకరించే భార్య, తండ్రిని చూడగానే సంతోషంగా ఉరికి వచ్చి వాలే పిల్లలు గలవారు అదృష్టవంతులా? దేశ విదేశాలు బిజినెస్ పని మీద తిరుగుతూ ఉండే తండ్రి, మహిళా మండలి అని క్లబ్లని తిరుగుతుండే తల్లిగల పిల్లలు నిజమైన అదృష్టవంతులేనా?